హాయ్ అండి, నమస్తే. Welcome to Brahma Guidance channel. Friends, ఈరోజు అయితే మీకు Unclaimed Deposits ఎలా విత్డ్రాల్ చేసుకోవాలి, ఇంతకుముందు మనం Unclaimed Deposits అంటే ఏంటి, ఆ అకౌంట్స్ దాన్ని మనం ఎలా వెరిఫై చేసుకోవాలి, ఎక్కడ సెర్చ్ చేసుకోవాలి అంటే మనం ఒక UDGAM Portal అయితే ఉంది. అందులో 30 బ్యాంకుల యొక్క డీటెయిల్స్ అయితే ఉన్నాయి. అందులో రిజిస్టర్ అయ్యి మనం అకౌంట్ నెంబర్, Aadhar ఎంటర్ చేసినట్లయితే ఆ అకౌంట్ మీద Unclaimed Deposits ఉన్నాయా లేదా అనేది తెలుస్తుంది. లేకపోతే ఆ యొక్క సంబంధిత బ్యాంక్కి వెళ్ళి అక్కడ అఫీషియల్ వెబ్సైట్లో, సంబంధిత బ్యాంక్ అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఆ యొక్క డేటా అయితే ఉంచడం జరుగుతుంది. అక్కడికి వెళ్ళి మన బ్యాంకు అడిగినా కూడా ఆ అకౌంట్ మీద Unclaimed Deposits అయితే ఉన్నాయో లేదో చెప్పేస్తారు మనకి. సో డిపాజిట్స్ ఉన్నట్లయితే అన్క్లెయిమ్డ్ అంటే ఏ విధంగా విత్డ్రాల్ చేసుకోవాలనే విషయం అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి పాయింట్ కూడా ఇక్కడ చాలా యూస్ఫుల్. వీడియో చివరికి అయితే చూడండి, ఎవరు కూడా స్కిప్ చేయకుండా, స్కిప్ చేస్తే అర్థం కాదు. సో ఎలా చేయాలో చెప్తాను ఫ్రెండ్స్. అకౌంట్ హోల్డర్ అంటే బ్రతికి ఉండి అతని అకౌంట్ ఒక 10 ఇయర్స్ వరకు వదిలేసి మర్చిపోయినా, లేకపోతే అమౌంట్ ఇనాపరేటివ్ అయిపోయిన అకౌంట్లు ఏదైతే ఉంటాయో వాటి కూడా అన్క్లెయిమ్డ్గా డిఏ ఫండ్కి వెళ్ళిపోతాయి. ఆ అకౌంట్ హోల్డర్ ఉన్నట్లయితే ఆ పర్సన్ కేవైసీ సబ్మిట్ చేస్తే బ్యాంక్కి వెళ్ళి మనకి ఈ యొక్క Unclaimed Deposits అయితే విత్డ్రాల్ చేసుకోవచ్చు. అంటే Aadhaar, PAN, అడ్రస్ ప్రూఫ్, అలాగే ఈ కేవైసీ ఫామ్ సబ్మిట్ చేస్తే మనకు ఈ యొక్క Unclaimed Deposits withdrawal చేసుకోవచ్చు. కానీ కొన్ని సందర్భాల్లో అకౌంట్ హోల్డర్ డెత్ జరిగి నామినీ మాత్రమే ఉన్నప్పుడు మనకు కంపల్సరీగా ఈ అకౌంట్ హోల్డర్ యొక్క Death Certificate అయితే సబ్మిట్ చేయాలి. అలాగే ఎవరైతే అప్లికెంట్ ఉంటున్నారో అతని యొక్క అకౌంట్ డీటెయిల్స్, అలాగే ఐడి ప్రూఫ్, అలాగే కేవైసీ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో జాయింట్ అకౌంట్లు కూడా ఉంటాయి ఫ్రెండ్స్. జాయింట్ అకౌంట్లు అంటే ఇద్దరు లేదా ముగ్గురు ఉన్నప్పుడు కూడా వాళ్ళు లైవ్లో ఉన్నట్లయితే ఆ ఇద్దరు ముగ్గురు సంబంధించి కేవైసీ సబ్మిట్ చేసినట్లయితే ఆ యొక్క విత్డ్రాల్ చేసుకోవచ్చు. కానీ అకౌంట్ హోల్డర్ లేని పక్షంలోనే ఈ యొక్క Death Certificate సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఎవరైతే అప్లికెంట్ ఉంటాడో అతని యొక్క account number, mobile number, ID proof submit చేయాలి. అతని యొక్క రిలేషన్షిప్ సంబంధించి మనకు ఓటర్ కార్డు కూడా అతని నేము, రిలేషన్ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అలాగే కొన్ని సందర్భాల్లో ఎన్ఓసి అంటే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కూడా అతి అవసరమైతే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అతనికి ఎటువంటి లోన్స్ కానీ డ్యూస్ ఏమి లేవని మనకు ఎన్ఓసి సబ్మిట్ చేసినట్లయితే మనకు అకౌంట్ హోల్డర్ డెత్ అయినా కూడా నామినీ అయితే ఆ డబ్బును విత్డ్రాల్ చేసుకోవచ్చు. కానీ చాలా సందర్భాల్లో అకౌంట్ హోల్డర్ చనిపోయి ఉండి అలాగే నామినీ కూడా ఆ అకౌంట్కు లేనట్లయితే వాళ్ళ యొక్క వారసులు ఈ యొక్క అమౌంట్ని అయితే విత్డ్రాల్ చేసుకోవచ్చు. ఈ అమౌంట్ని విత్డ్రాల్ చేసుకోవడానికి రెండు సర్టిఫికెట్లు అయితే అవసరం. అవేంటంటే లీగల్ హెయిర్ సర్టిఫికేట్, అలాగే Succession Certificate. ఇక రెండు సర్టిఫికెట్లు కూడా మనం ఎక్కడ అప్లై చేయాలి, ఎలా అప్లై చేయాలి, దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అనేది మనం ప్రీవియస్ వీడియోలో అయితే చేసాం ఫ్రెండ్స్. ఆ యొక్క లింక్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఆ సర్టిఫికేట్ అయితే మ్యాండేటరీ, నామినీ కూడా లేని పక్షంలో. ఈ లీగల్ హెయిర్ సర్టిఫికేట్ అనేది బ్యాంకింగ్ సంబంధించి అమౌంట్ ఓన్లీ ఎస్బీ అకౌంట్ సంబంధించి మిగిలిపోయిన డబ్బులు మాత్రమే విత్డ్రా చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. అలాగే ఆ సర్టిఫికేట్తో పాటు అకౌంట్ హోల్డర్ యొక్క అకౌంట్ నెంబరు, అలాగే కాంటాక్ట్ నెంబరు, ఐడి ప్రూఫ్, ఇది రిలేషన్ అంటే వాటర్, ఇది రేషన్ కార్డు కానీ ఏదైనా రిలేషన్షిప్ సంబంధించి డాక్యుమెంట్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలా కాకుండా FD కానీ, అలాగే కొన్ని mutual funds, shares, insurance amount ఇలాంటివి హెవీ లార్జ్ అమౌంట్లో విత్డ్రాల్ చేసుకోవాలి అంటే ఖచ్చితంగా సెకండ్ సర్టిఫికేట్ ఏంటంటే Succession Certificate. ఇది కూడా ఈ రెండు సర్టిఫికేట్ నుంచి వీడియోలో అయితే లాస్ట్ చేయడం జరిగింది, చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. ఆ సర్టిఫికేట్ కూడా సబ్మిట్ చేసినప్పుడు సేమ్ ఇంకా ముందు లాగానే లీగల్ హైర్ సర్టిఫికేట్ లాగా ఇది కూడా Succession Certificate సబ్మిట్ చేసి, అలాగే కేవైసీ అకౌంట్ హోల్డర్స్ కాదు అప్లికెంట్ సంబంధించి కేవైసీ అయితే సబ్మిట్ చేయాలి. అది ఐడి ప్రూఫ్, అడ్రస్ ప్రూఫ్, అలాగే కాంటాక్ట్, అకౌంట్ డీటెయిల్స్, రిలేషన్షిప్ సంబంధించి ఏదైనా రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డు సబ్మిట్ చేయాలి. కొన్ని సందర్భాల్లో మ్యారేజ్ సర్టిఫికేట్ కూడా అవసరమైతే అడిగితే అది కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఓన్లీ అకౌంట్ హోల్డర్ డెత్ జరిగి నామినీ కూడా లేని సందర్భంలోనే ఈ యొక్క సర్టిఫికేట్స్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అకౌంట్ హోల్డర్ లైవ్లో ఉంటే ఈ సర్టిఫికేట్స్ అవసరం లేదు ఫ్రెండ్స్. కేవైసీ సబ్మిట్ చేస్తే మనకు అమౌంట్ అయితే విత్డ్రా చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ యొక్క ఈ Unclaimed Deposits అనేది ఎలా విత్డ్రా చేసుకోవాలి. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఫ్రెండ్స్ కామెంట్ సెక్షన్లో పెట్టండి, మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. అర్థం కాకపోతే వీడియో చూడండి 1 or 2 times, క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మన ఛానల్, మన వీడియో లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. చాలా ఉపయోగపడే కంటెంట్ ఇది. ఎందుకంటే చాలా ఎక్కువ అకౌంట్లు అయితే అన్క్లెయిమ్డ్గా వెళ్ళిపోయి మర్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ యొక్క అకౌంట్లో అయితే డబ్బులు అయితే ఉండడం జరుగుతుంది. వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఎవరైతే వాళ్ళు అకౌంట్లు అన్క్లెయిమ్డ్గా ఉంటాయో వాళ్ళు బ్యాంక్కి వెళ్ళి తెలుసుకొని ఈ యొక్క అమౌంట్ అయితే విత్డ్రా చేసుకుని లాభపడతారు ఫ్రెండ్స్. చాలా ఉపయోగపడుతుంది మన వీడియో. ప్రతి ఒక్కరు కూడా ఫైనాన్షియల్గా డెవలప్ కావాలి, ఆర్థిక స్థిరత్వం సాధించాలి అన్నదే మన వీడియో యొక్క, మన ఛానల్ యొక్క అంతిమ లక్ష్యం. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. Thank you friends, thank you for watching.